Hello beautiful souls, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ are products book చేసుకోండి. సో చూద్దాం ఈరోజు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. You versus them. Okay, bottom of the deck Ten of Pentacles, Eight of Pentacles. Okay, hard working. Me person చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. రిలేషన్షిప్ అండ్ their కెరీర్ని రీబిల్డ్ చేసుకుంటున్నారు. అండ్ విత్ లవర్స్ కార్డ్ ఇక్కడ రీయూనియన్ అనేది తెలుస్తుంది మనకి. బట్ ఇది ఒక past life connection, twin flame connection అని కూడా తెలుస్తుంది ఇక్కడ. ఓకే, సో విత్ జడ్జ్మెంట్, దేనికి జడ్జ్మెంట్ చేయబోతుంది యూనివర్స్ అంటే మీకు ఇక్కడ మెయిన్ థింగ్, ఇక్కడ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఇంకా రెడీగా లేరు. బట్ అయినా ఈ పర్సన్కి రిలేషన్ అనేది కావాలి. ఓకే, సో ఎస్, ఎందుకు అంటే మీరు ఒక క్వీన్ ఎంప్రెస్ ఎనర్జీస్లో ఉంటారు. మీరు nurturing, caring person, abundant person, good looking person and మీ రెస్పాన్సిబిలిటీస్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఓకే, సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా ఇష్టమైన ఫీచర్స్ అన్నమాట మీలో. ఓకే, ఈ పర్సన్కి ఇక్కడ మీ బ్యూటీ కంటే మీ డ్యూటీస్ ఇష్టం. అంటే మీరు మార్నింగ్ టు ఈవినింగ్ చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, అదంతా కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీతో చాలాసార్లు అనే ఉంటారు ఇలా, మీరు అసలు అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది. And with Knight of Pentacles ఈ పర్సన్ తన లైఫ్లో చాలా కార్మిక్ లెసన్స్ అనేవి నేర్చుకున్నారు, కార్మిక్ పర్సన్స్, కార్మిక్ రిలేషన్స్ నుండి. అండ్ ఇప్పుడు with Two of Cups energy and with Lovers energy మీ వైపు బేబీ స్టెప్స్ వేస్తున్నారు. అంటే నెక్స్ట్ 2-3 డేస్ కూడా ఈ పర్సన్ ఐసోలేషన్లో ఉన్నట్టుగానే ఉంటారు. ఐస్ కోల్డ్ అయిపోయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే పెద్దగా మెసేజెస్ కానీ కాల్స్ కానీ రావు. బట్ తర్వాత నుంచి ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతారు అండ్ కంప్లీట్లీ తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు మీకు. ఎస్, తర్వాత నుంచి ఈ పర్సన్కి కరేజ్ అనేది వస్తుంది. అండ్ ఈ person King of Wands energy, very stubborn person but hard working person. Yes, Aries, Leo, Sagittarius, again Emperor energy. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే మీకు ఒక రికగ్నిషన్ అనేది చూపిస్తారు. ఏంటంటే ఈ పర్సన్కి ఉన్న కార్మిక్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వదిలేశాను అని చెప్తారు. ఓకే, సో ఆ కమిట్మెంట్, ఆ టైప్ ఆఫ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు ఈ పర్సన్ మీకు తప్పకుండా. అండ్ ఈ పర్సన్ ఈ సెపరేషన్లో చాలా సఫర్ అవుతున్నారు, ఎమోషనల్ అయిపోతున్నారు అండ్ మిమ్మల్ని స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు తన లైఫ్లోకి మీరు మళ్ళీ రావాలి అని. And for some of you ఒక న్యూ పర్సన్ కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అనేది చేస్తున్నారు. And with Knight of Wands ఇక్కడ కొంచెం టాక్సిక్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. And with Three of Wands and Fool card ఒక న్యూ బిగినింగ్ కోసం మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అండ్ మీతో రికన్సైల్ అవ్వాలని చూస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ అసలు ఏం చేస్తే మళ్ళీ హార్మోనియస్గా తయారవుతుంది, ఏం చేస్తే మళ్ళీ మీరు మీ పర్సన్ని నమ్ముతారు, అసలు ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ని ఎవరు వదులుకోరు, వదులుకోవాలని మీ పర్సన్కి కూడా లేదు. సో అలా ఉంది ఈ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్. అండ్ మీ ఎనర్జీస్ ఏంటో చెక్ చేద్దాం. కోల్డ్ అండ్ ఫీవర్ వల్ల నా వాయిస్ కొంచెం డిస్టర్బ్ అయింది, సారీ. సో ఇక్కడ మీ ఎనర్జీస్ చూసుకుంటే మీరు చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు, don't know why. Okay, and but completely shattered కూడా కనిపిస్తున్నారు. అంటే నో కమ్యూనికేషన్లో ఉన్నా కూడా మీరు హ్యాపీనెస్లో ఉన్నారు ఇక్కడ. అది చాలా మీరు వాకవే చేశారు ఇక్కడ మీ పర్సన్ నుండి, ఆ రిలేషన్షిప్ వద్దు అనుకుంటున్నారు ఇంకా మీరు. But with high priestess energy మీరు highly knowledgeable person and walk away చేసినా కూడా ఇక్కడ మీరు మీ పర్సన్ మళ్ళీ రికన్సైల్ అవుతేనే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు ఇక్కడ. Okay, and with Emperor again and Emperor and Empress. Okay, divine counterparts ఇక్కడ మీరు. ఓకే, సో మనకి మీ పర్సన్ ఎనర్జీస్ చూసినప్పుడు Two of Cups and twin flames వచ్చారు. సో ఇక్కడ again Emperor and Empress energies, again divine counterparts వచ్చారు. బట్ ఈ కప్ ఆఫ్ లవ్ ఏదైతే ఉందో ఈ కప్ ఆఫ్ లవ్ని తీసుకొని మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. This person is not ready for commitment. అంటే ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి తను రెడీగా ఉన్నా తనున్న సిచ్యువేషన్ రెడీగా లేదు. అంటే మేబీ ఈ పర్సన్ ఒక ఆల్రెడీ ఒక రిలేషన్లో కమిట్ అయ్యి ఉన్నారు. ఓకే, సో ఆ రిలేషన్ ఎలాంటి రిలేషన్ అని చూస్తే, మీ రిలేషన్ చూస్తే ఇక్కడ ఎంపరర్ అండ్ ఎంప్రెస్ ఎనర్జీస్ టైప్లో ఉంటుంది. అంటే డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరు. బట్ ఈ పర్సన్ ఒక కార్మిక్ పార్ట్నర్తో కనెక్ట్ అయి ఉన్నారు ప్రజెంట్. సో ఈ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీ దగ్గరికి వచ్చిన అండ్ మీకు తను కంప్లీట్లీ ఓపెన్ అప్ అయి మాట్లాడిన అన్ని విషయాలు, మీరు ప్లాన్స్, ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ వేసుకున్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుందామని అనుకున్నా ఆర్ అన్మ్యారీడ్ మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ ఇద్దామని అనుకున్నా కూడా ఇక్కడ చాలా లీగల్ ఇష్యూస్ అయితే ఉంటాయి. ఓకే, లీగల్ ఇష్యూస్ నుంచి మళ్ళీ అవన్నీ సాల్వ్ అవ్వాలి, అప్పుడు కానీ మీ వైపు రాలేరు. అండ్ మీకు కంప్లీట్లీ మీకు డెడికేషన్ అండ్ కమిట్మెంట్ కంప్లీట్గా ఇవ్వాలి, ఒక హానెస్ట్ లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలి, ఒక హానెస్ట్ రిలేషన్లో ఉండాలి అనుకుంటే అది పాసిబిలిటీ అనేది లేదు ఇక్కడ. ఎందుకు ఇప్పుడప్పుడే లేదు, అసలు లైఫ్లోనే లేదనట్లేదు, ఇప్పుడప్పుడే అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక రిలేషన్లో ఉన్నారు, ఉన్న పర్సన్ ఈ పర్సన్. బట్ ఈ పర్సన్ మీకు అపాలజీ చెప్పి మళ్ళీ మీతో రీయూనియన్ అనేది అవుతారు అండ్ ఈ కప్ ఆఫ్ లవ్ని మీకు ఆఫర్ చేస్తారు. బట్ చిన్న విషయం ఏదో ఉంది తన లైఫ్లో, అది మీకు చెప్పడం లేదు. అండ్ తనకు ఒక ఎడిక్షన్ కూడా ఉంది ఒకటి, అది కూడా మీకు చెప్పడం లేదు, ఎప్పుడు చెప్పలేదు కూడా. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని రీసెంట్ పాస్ట్లో కూడా గోస్ట్ చేసిన పర్సనే. అండ్ ఇప్పుడు మీకు ఇంకా పెయిన్ ఇవ్వాలని లేదు ఈ పర్సన్కి. త్వరలోనే మీతో మాట్లాడతారు ఈ person. And with Three of Pentacles and Ace of Swords and Chariot and World, ఈ పర్సన్ మిమ్మల్ని ఇంకా బాధ పెట్టాలని ఈ పర్సన్కి లేదు. కమిట్మెంట్ ఇచ్చే స్టేజ్లో లేను ఇప్పుడు ప్రజెంట్ అని మీకు కరెక్ట్గా చెప్తారు కూడా. ఓకే, ఎందుకు చెప్తారు అని అనుకుంటే ఇది ఒక డిఫెన్స్ మెకానిజం అనమాట. అంటే మీరు వెంటనే ఇప్పుడే నెక్స్ట్ డేనే నాకు కమిట్మెంట్ కావాలి, లేకపోతే ఈ రిలేషన్ వద్దు, ఇక్కడ ఎండ్ చేసేద్దాం అని అంటారు మీరు. సో ఆ విషయం కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీకు చాలా కన్విన్స్ చేస్తారు మిమ్మల్ని. కన్విన్స్ చేసి అప్పుడు మళ్ళీ ఈ రిలేషన్షిప్కి ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. అండ్ ఓవరాల్గా చెప్పాలంటే ఇది ఒక past life connection, twin flames మీరు, అది for some of you. But ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి ప్రజెంట్ మిమ్మల్ని వదులుకోవాలని లేదు కాబట్టి ఈ పర్సన్ ఏం చేస్తారంటే మీతో ఫిజికల్ రిలేషన్ కోసం మాట్లాడుతూ ఉంటారు ఎక్కువ. ఎందుకు అనంటే మీరు ఆ పాస్ట్ అనేది ఏదో మర్చిపోవాలని, అండ్ పాస్ట్ మర్చిపోయి మళ్ళీ రిలేషన్కి ఒక న్యూ బిగినింగ్ అనేది ఉండాలి అనేది ఈ పర్సన్ ఒపీనియన్ అనమాట. సో అది మర్చిపోవడం కోసం ఈ పర్సన్ మీకు ఏదో చెప్తూనే ఉంటారు, ఏదో ఒకటి మిమ్మల్ని మీ మైండ్లో ఏదో ఒక ఫైర్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఒక ఆ చాటింగ్ అది కూడా అలా ఉంటుంది, కొంచెం hot chat and passionate energies ఎక్కువ చూపిస్తారు మీ మీద. ఓకే, అండ్ కంప్లీట్లీ ఒక హానెస్ట్ పార్ట్నర్లానే ఉంటారు. బట్ ఆ రిలేషన్షిప్ ఎప్పుడైతే మీకు కమిట్మెంట్ ఇచ్చే స్టేజ్కి వస్తుందో అప్పటి వరకు కూడా ఈ పర్సన్ ఈ కనెక్షన్ కోసం ఫైట్ చేస్తారు. అంటే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు ఈ పర్సన్. మీ పర్సన్కి కావాల్సింది అది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఈ పర్సన్కి దొరకరని ఈ పర్సన్కి తెలుసు ఆల్రెడీ. ఓకే, అండ్ మీలాంటి వాళ్ళు ఈ పర్సన్ని మీరు ఇచ్చినంత ప్రేమ ఎవరు ఈ పర్సన్కి ఇవ్వలేదు ఇప్పటి వరకు. అండ్ మీరు కూడా అలా దూరం అయిపోతే ఈ పర్సన్కి చాలా లాస్ అనమాట. అది ఒక రకంగా చెప్పాలంటే మీరు నర్చరింగ్ కేరింగ్ పర్సన్, మీ మాటలు అవన్నీ కూడా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ కంప్లీట్లీ ఏదో పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఆల్రెడీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా హ్యాపీగా లేరు. అండ్ ఎందుకు లేరు అనుకుంటే ఈ పర్సన్ ఒక సాడ్నెస్లోకి వెళ్ళిపోయారు. ఏంటి అని అంటే మీ పర్సన్ ఏం చేసినా కూడా మీరు ఓకే యాక్సెప్టెడ్ అంటారేమో అనుకున్నారు, కానీ మీరు వెంటనే మీరు గోష్ చేశారు ఈ పర్సన్ని. సో అందుకే ఈ పర్సన్కి నచ్చటం లేదు. సో మిమ్మల్ని వదిలేసి తన హ్యాపీనెస్ తను చూసుకున్నట్టు అవుతుంది అని ఇప్పుడు తను అసలు మళ్ళీ మీరు మాట్లాడే వరకు కూడా వెయిట్ చేస్తున్నారు. బట్ మీరు మెసేజ్ చేయరు ఇక్కడ, మీరు మెసేజ్ ఆర్ కాల్స్ మీరు ఎప్పుడు చేయరు, బట్ రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు కూడా. అండ్ కొంతమందికి కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ రిలేషన్లో. అండ్ ఆ కిడ్స్ వల్ల మీకు కొన్ని రోజులు ఆర్ కొన్ని ఇయర్స్ ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేదు. బట్ ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వడానికి ఈ పర్సన్ రెడీగా ఉన్నా కూడా అక్కడ సిచ్యువేషన్ కోఆపరేట్ చేయట్లేదు. ఓకే, సో మేబీ ఈ పర్సన్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో ఆ రిలేషన్షిప్ నుంచి డిస్కనెక్ట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ ఈ పర్సన్ చేసుకున్నది ఒక రాంగ్ చాయిస్ అని కూడా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నైట్ టైం 3 AMకి లేచి ఆన్లైన్లో మేము పిక్స్ సెర్చ్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్కి చాలా లస్ట్ అయితే కనబడుతుంది మీ పైన. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటి. సోల్ కాంట్రాక్ట్ అని తెలుసుకున్నారు మీ పర్సన్. ఇది ఒక పూర్వజన్మ సంబంధం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పర్సన్ ఏదైతే మూవీస్ are songs ఏవైతే చూస్తూ ఉంటారో దానిలో మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. మనం జనరల్గా ఇలాంటివి ఎక్కడో మూవీస్లోనే ఎక్కడో చూస్తూ ఉంటాం, కానీ ఈ person mind set totally filmy స్టైల్లోనే ఉంటుంది. ఈ పర్సన్ ఏం చేసినా కూడా ఫిల్మీ స్టైల్లో చేస్తూ ఉంటారు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఏదైనా కూడా అది చిన్న విషయం అవనివ్వండి పెద్ద విషయం అవనివ్వండి, అంతా ఫిల్మీ టైప్లో ఉండాలి అనుకుంటారు ఈ పర్సన్. ఓకే, సో మ్యూజిక్ ద్వారా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు ఈ పర్సన్. అండ్ ఇమేజెస్ కూడా దాంట్లో మీనింగ్ఫుల్ ఇమేజెస్ పెడుతూ ఉంటారు. బట్ ఎనీహౌ ఈ పర్సన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఏంటి అంటే ఎప్పుడో ఒకరోజు మీరు అండర్ వన్ రూఫ్ ఉంటారని, అంటే యాజ్ వైఫ్ అండ్ హస్బెండ్ టైప్లో, యాజ్ వైఫ్ అండ్ హస్బెండ్ అంటే లైఫ్ పార్ట్నర్స్లా ఒకే ఇంట్లో ఉంటారు. అండ్ లైఫ్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మీదొక పవర్ కపుల్. అండ్ మీరిద్దరూ ఎప్పుడైతే ఒకటవుతారో మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా కంప్లీట్లీ సాల్వ్ అవుతాయి. అండ్ మీ మధ్య ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయిపోతాయని నమ్మకం ఉంది ఈ పర్సన్కి.
ఈ పర్సన్ అసలు ఇలాంటి విషయాలు ఇంకెప్పుడు ఇంతకు ముందు అయితే ఆలోచించలేదు, బట్ ఇప్పుడు ఎందుకో ఈ పర్సన్కి మైండ్లో అన్నీ ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి. అంటే ఒక వాల్యుబుల్ పర్సన్ని వదిలేసుకోవడం తను చేసిన హ్యూజ్ మిస్టేక్ అనమాట. ఓకే, ఇర్రిప్లేసబుల్. ఎస్, మిమ్మల్ని ఎవరు రిప్లేస్ చేయలేరు, అంత పవర్ఫుల్ పర్సన్ మీరు. ఓకే, సో అందుకే ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలి, రీయూనియన్ అనేది త్వరలో అవ్వాలి అని గాడ్ని ప్రే చేస్తూ ఉంటారు. బట్ నైట్ టైం ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా కూడా మీ పిక్స్ కోసం సర్చింగ్లో ఉంటారు ఎప్పుడు నైట్ టైం అంతా. అండ్ మీ ఓల్డ్ పిక్స్ ఏవో ఈ పర్సన్ దగ్గర ఉండిపోయాయి, అవి చూసి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని ఒక వాల్యుబుల్ అండ్ యునీక్ పర్సన్లా చూస్తూ ఉంటారు. ఓకే, ఒక డైమండ్ని వదిలేసి ఏదో ఒక పనికిరాని స్టోన్ని సెలెక్ట్ చేసుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. మేబీ ఏవో కార్మిక్ రిలేషన్స్ ఏవో ఉన్నట్టున్నాయి తన లైఫ్లో. ఓకే, సో అవే బాధ పెడుతున్నాయి ఈ పర్సన్కి. ఆ రిలేషన్షిప్స్ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నారు.